సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఏపీ గవర్నర్ ఏపీ గవర్నర్కు తీవ్ర అస్వస్థత చోటు చేసుకోవడం అయితే జరిగిందనమాట. ఆంధ్రప్రదేశ్ మాజీ గవర్నర్ ఎవరైతే ఉన్నారో మనకి విశ్వభూషణ్కు విశ్వభూషణ్కు తీవ్ర అస్వస్థత అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ మాజీ గవర్నర్ విశ్వభూషణ్ హరిచందన్ అస్వస్థ గురయ్యారనమాట. ప్రస్తుతం ఒడిశాలోని భువనేశ్వర్లో ఉంటున్న ఆయన అనారోగ్యానికి గురి కావడంతో ఉదయం పదకొండు గంటలకు భువనేశ్వర్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం అక్కడి నుంచి హెలికాప్టర్లో హైదరాబాద్కి అయితే తరలించడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే భువనేశ్వర్లో అంతగా ఎందుకంటే ఒరిస్సాలో అంతగా ఫెసిలిటీస్ అయితే పెద్దగా అయితే ఉండవు కాబట్టి హైదరాబాద్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఏది ఏమైనా ఈయనకి తీవ్ర అస్వస్థత అయితే చోటు చేసుకుంది. సో పరిస్థితి అయితే సీరియస్గానే ఉందని చెప్తున్నారు. హాస్పిటల్ అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను.